ప్రియమైన విద్యార్థులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే గ్రూప్ టూ మెయిన్స్లో అత్యంత కీలకంగా మారిన సబ్జెక్ట్ ఏదైనా ఉందంటే AP ఎకానమీ, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ. ఎకానమీలో భాగంగా రెండు యూనిట్ల రూపంలో మనకి ఓవరాల్గా సిలబస్ బడ్డెన్ అయితే ఎక్కువగానే పెంచడం జరిగింది. అయితే నా సలహా ఏంటంటే, మార్కెట్లో ఏ పుస్తకాన్ని మీరు చదివినా అందులో కొన్ని ప్రత్యేకమైన అంశాలు ఖచ్చితంగా ఉండి తీరాలి. ఇప్పుడు ఏపీ ఎకానమీకి సంబంధించిన ప్రతి బుక్లో కూడా ఏం చేస్తున్నారంటే only current budget and survey, అలాగే వైట్ పేపర్స్, న్యూ పాలసీస్ వాటిని దృష్టిలోనే ఉంటున్నాయి తప్ప ఇక్కడ ఏపీ ఎకానమీకి సంబంధించిన స్టాక్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ అవతరణ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఉన్న తెలుగు అకాడమీ స్టాక్ కానివ్వండి, లేదా A P economy syllabus based stock like that. వ్యవసాయ రంగం ఉందనుకోండి, వ్యవసాయ రంగంలో ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొంటున్న సమస్యలు, గ్రీన్ రెవల్యూషన్ కానివ్వండి, దానికి వ్యవసాయ రంగ ప్రాధాన్యత కానివ్వండి, ప్రస్తుతం ఏ పరిస్థితిలో ఉంది కానివ్వండి, మరి అదేవిధంగా వ్యవసాయ రంగానికి ప్రభుత్వం తీసుకుంటున్న ఏవైతే నిర్ణయాలు, రిఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో అవి కానివ్వండి, ఈ యొక్క సెక్టార్లో మనకి ఖచ్చితంగా ఆ బుక్లో మ్యాటర్ ఉండాలి. అలాగే పారిశ్రామిక రంగమే ఉందనుకోండి, పారిశ్రామిక రంగ సమస్యలు, సో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి ఇప్పటివరకు ఎటువంటి సమస్యలు ఎదురయ్యాయి, అలాగే nineteen ninety one economical reforms సంబంధించినప్పుడు ఆ సమయంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క పాలసీస్ మేకింగ్స్ ఏ విధంగా ఉన్నాయి. సో ఈ విధంగా అలాగే కోఆపరేటివ్ సెక్టార్ చాలా ఇంపార్టెంట్. ఏ బుక్లో కూడా కోఆపరేటివ్ సెక్టార్ ఇవ్వట్లేదు, ఖచ్చితంగా దాని బిట్స్ వస్తాయి. ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఫైనాన్సింగ్ ఎక్కడి నుంచి వచ్చేదంటే స్వతంత్రం వచ్చిన నుంచి కోఆపరేటివ్ సెక్టార్ ఉంది. సో ఈ మధ్య అంటే కోఆపరేటివ్ సెక్టార్ అంతా కూడా దివాలా తీసింది. అందుకే మన అమిత్ షా గారు ఆ శాఖను బాధ్యత తీసుకున్నారు కనుక కోఆపరేటివ్ సెక్టార్, అలాగే ల్యాండ్ రీఫార్మ్స్, భూ సంస్కరణలు కానివ్వండి, ఇటువంటి స్టాకు ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్స్ని కవర్ చేస్తూ ఉండాలి. అయితే నేనైతే సగర్వంగా చెప్పగలను, అద్భుతంగా ఈ బుక్ని మనం రిలీజ్ చేసాం. ఆల్రెడీ రెండు వేల మందికి పోస్టల్లో కూడా నిన్నటితో పంపించాం. ఇంకా ఎవరైనా సరే కొనుగోలు చేసుకోవాలనుకున్న వాళ్ళ కోసం, ఎందుకంటే నేను చాలా లిమిటెడ్ స్టాక్ తెప్పించాను, సో అందుకోసం అని చెప్పేసి మన బుక్ షాపులో కూడా ఇంతవరకు ఇవ్వలేదు ఏ బుక్ షాపు కూడా. సో కొద్దిమంది కోరిక మేరకు కొన్ని బుక్ షాప్స్ కూడా అందిస్తున్నాం. So M R P rate five twenty rupees పెట్టామండి. కాకపోతే మనమైతే పోస్టల్లో రెండు వందల తొంభై రూపాయలకి ఈ పుస్తకాన్ని వంద రూపాయల పోస్టల్ ఛార్జ్ ఈ మధ్య బుక్ పోస్ట్ తీసివేయడం జరిగింది. అందుకే మూడు వందల తొంభై రూపాయలు మీరు ఈ eight three seven four three one five triple seven నెంబర్కి ఫోన్పే చేసి అదే నెంబర్కి మీ యొక్క వాట్సాప్ ద్వారా అడ్రస్ పంపిస్తే మేము పంపిస్తాం. మీ డిస్టెన్స్ బట్టి అది వచ్చి మీకు చేరుతుంది. అయితే ఈ బుక్ రివ్యూలో భాగంగా మనం చూసేటప్పుడు ఒకసారి చూద్దాం. అలాగే క్లాసెస్ కూడా రేపటి నుంచే మనం స్టార్ట్ చేస్తున్నాం. యాప్లో ఆరు వందల రూపాయలతో క్లాసులు ఉన్నాయి.
రెండు, మీకు శాంపిల్ పీడిఎఫ్ ఇప్పుడు ఏదైతే నేను చూపిస్తున్నానో ఈ పీడిఎఫ్ అలాగే శాంపిల్ మ్యాటర్ కూడా మన RS Reddy institute యాప్లో మీకు ఫ్రీ కంటెంట్లో ఉంటుంది. యాప్లో ap ఎకానమీ ఫోల్డర్లో ఫ్రీ కంటెంట్లో ఉంటుంది. చూసి మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోవచ్చు. ఓకే, అయితే ఇందులో భాగంగా నేను ఇచ్చిన విషయాలు మీరు ఒకసారి చూడండి. మనకు రెండు యూనిట్లని కూడా నేనేం చేశానంటే ఓవరాల్గా పద్నాలుగు టాపిక్స్గా మనకి ఇక్కడ నేను ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా పద్నాలుగు టాపిక్స్గా డివైడ్ చేశాను మనకి ఈజీగా చదువుకోవడానికని ఉద్దేశించి. ఓకే, ఇవన్నీ కూడా రెండు యూనిట్లే. అయితే first of all state G S D P, Andhra Pradesh రాష్ట్ర ఆదాయం. ఓకే, అదేవిధంగా నిర్మాణాత్మక మార్పులు మార్పులు ఏ విధంగా ఉన్నాయి, వ్యవసాయ పారిశ్రామిక సేవా రంగంలో స్థిర ధరల్లో ప్రస్తుత ధరలో రంగాల వారి వాటాలు కానివ్వండి, మరి అదేవిధంగా గ్రోత్ రేట్స్ కానివ్వండి, ఈ యొక్క ప్రస్తుత ధరలు స్థిర ధరలకు సంబంధించిన లెక్కింపు పద్ధతులు కానివ్వండి, ఇవన్నింటినీ కూడా ఒకటో యూనిట్లో మనం ఇచ్చాం. మరి అదేవిధంగా రెండో యూనిట్లోకి వెళ్ళేసరికి పబ్లిక్ ఫైనాన్స్, ప్రభుత్వ రాబడులు. సో ఒక్క మాట నేను చెప్పగలను సార్, ఏ పుస్తకమైనా మీరు చదివినప్పుడు సులభంగా అర్థమవ్వాలి. రెండవది ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో సరిపోవాలి. అంటే మీకు ఒక పాలసీ ఉందండి, ఎలక్ట్రానిక్ పాలసీ ఉంది. Okay, two thousand twenty four to twenty nine మూడు వందల పేజీలు ఉందని నేను ముప్పై పేజీలు పెడితే నువ్వేం చదువుతావు? ఎగ్జామ్ ఓరియంటేషన్లో అవసరమైన మ్యాటర్ మీకు గెస్ట్ చేసి ఇవ్వగలగాలి. ఒకవేళ ఏదో ఒక మరీ ఓవర్గా వెళ్ళాడు అనుకోండి, ఎవరూ చేయలేరు, అటువంటి బిట్స్ ఎవరూ చేయలేరు. అయితే ఇప్పుడు ఈ యొక్క బుక్లో మనం అందించింది ఏంటంటే అవసరమైన మ్యాటర్, ఎంత అవసరమో అంత మ్యాటరు. వేస్ట్ మ్యాటర్లు, పెద్ద పెద్ద టేబుళ్ళు, గ్రాఫ్స్ వేసేసి ఏవేవో ఇచ్చేసి నీకు ఇప్పుడున్న తక్కువ టైంలో అదేది నువ్వు చదవలేక ఇంత పుస్తకం పెట్టేసి నేను ఇవ్వలేదు. సో ఇవ్వాల్సిన మ్యాటర్ ఇచ్చాను. రెండవది మన బుక్ నాలుగు వందల అరవై పేజీలు వచ్చింది, కానీ ఇందులో ఏం చేశానంటే మీకు చదవడానికి అనుకూలంగా అరవై పేజీల్లో ఒక సర్వే తెలుగులో ఇచ్చాను. అది నువ్వు చదవకపోయినా పర్వాలేదు, ఎందుకంటే బుక్ మొత్తంలో ప్రతి టాపిక్ దగ్గర కూడా సర్వేని ఇంక్లూడింగ్ చేశాం. సో ఒకవేళ నువ్వు చదువుకోవడానికి బాగుంటుందని అంటే అరవై పేజీలు తీసేస్తే నాలుగు వందల పేజీలు అవుతుంది. దీంతో పాటుగా నైన్టీన్ ఎయిటీ నుంచి ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో ప్రోగ్రామ్స్ కానివ్వండి, మరి అదేవిధంగా మనకి రిమైనింగ్ ఓరియంటేషన్లోకి వచ్చేసరికి కొన్ని వైట్ పేపర్స్ కానివ్వండి, ఇవన్నీ ఇవ్వడం వల్ల, అలాగే గవర్నమెంట్ పాలసీస్ ఏవైతే ఉన్నాయో రీసెంట్ పాలసీస్ ప్రతిదీ ఇవ్వడం వల్ల ఓ నాలుగు వందల పేజీలు నీకు చదవడానికి అందులో క్లాసులో నేను చెప్పేస్తాను ఏది మీరు ఎంతవరకు చదివితే సరిపోతుంది, ఏది మీరు గుర్తుంచుకుంటే సరిపోతుంది, ఏది ఎంతవరకు మీరు గుర్తుంచుకుంటే సరిపోతుంది అనేది మనం క్లాసులో చెప్పుకుంటాం. అయితే పబ్లిక్ ఫైనాన్స్ ఇచ్చామండి, రాబడులు, కేంద్ర వాటాలు, గ్రాంట్లు, ప్రభుత్వ రుణాలు, F R B M act A P two thousand five కానివ్వండి, అలాగే విదేశీ సహాయ ప్రాజెక్టులు యాజ్ బ్లూ ప్రింట్ అనమాట. మనకి ఏపీపీఎస్ ఇచ్చిన సిలబస్ ఓరియంటేషన్లో ప్రతి పదాన్ని మనం మెన్షన్ చేస్తూ ఇచ్చాం. ఆ తర్వాత రీసెంట్లీ బడ్జెట్ ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ఇచ్చి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఇచ్చిన ప్రసంగం ఉంది కదా, అది కొన్ని ఎక్కువ పేజీలు ఉంది, ఓ పది పేజీల్లో సార్ట్ చేసి అవసరమైనంత వరకు. అలాగే బడ్జెట్ బడ్జెట్కి సంబంధించి పథకాల కేటాయింపులు కానివ్వండి, కంప్లీట్ బడ్జెట్ స్ట్రాటజీస్ అన్నీ కూడా ఇందులో ఇచ్చాం. తర్వాత ఆర్థిక సర్వే, ఇదిగోండి దీన్ని ఏం చేశాను అంటే ఒకటి ఈ ఆర్థిక సర్వేని స్పెషల్గా నీట్గా మనకి ఏదైతే గవర్నమెంట్ ఏపీ గవర్నమెంట్ ఇచ్చిందో దాన్ని అవసరమైనంత మేరకు ఒక అరవై పేజీల రూపంలో మనకి ఒక పెట్టడం జరిగింది. సింపుల్గా దాన్ని చదువుకుంటే, దాన్ని ఒకటికి పదిసార్లు చదివితే కరెంట్ డేటా మిస్ కాదు. అయితే ఇది చదవాల్సిన పని లేకుండా ప్రతి దగ్గర కూడా యాడ్ చేశాను. తదుపరి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు. సో దీన్ని కూడా మనకి ఏదైతే నీతి ఆయోగ్ ఇండెక్స్ రిలీజ్ చేసిందో అది కూడా పెట్టడం జరిగింది. స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంటరీ కూడా పెట్టడం జరిగింది. వైట్ పేపర్స్ కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మనం పెడుతూ ఏవైతే పాలసీ మేకింగ్స్ ఉన్నాయో ఆ పాలసీస్ కొత్తవన్నీ కూడా అగ్రికల్చర్ ఇండస్ట్రియల్ సర్వీస్ సెక్టార్లో లింక్ చేసుకుంటూ ఓరియంటేషన్ ఇవ్వడం జరిగింది. లైక్ that ఇప్పుడు వ్యవసాయ రంగం ఉందండి. వ్యవసాయ రంగం సర్వేలో నిర్మాణాత్మకంగా ఎలా ఉంది, తర్వాత వ్యవసాయం ప్రాధాన్యత, వ్యవసాయ రంగం సమస్యలు, పంట కాలాలు, హార్టికల్చర్, పంటల విధానాలు, వ్యవసాయ మండలాలు, పంట ఉత్పత్తులు, వ్యవసాయ బడ్జెట్, భూ సంస్కరణలు, నేలలు, కమాతాలు, స్వరూపం, నీటిపారుదల, హరిత విప్లవం, మార్కెటింగ్, పరపతి, బీమా, సబ్సిడీలు, విద్యుత్, ఎరువులు, విత్తనాలు, వ్యవసాయ యాంత్రీకరణ, భూసార పరీక్షలు, ప్రజా పంపిణీ వ్యవస్థ, ఫుడ్ సెక్యూరిటీ, అలాగే వ్యవసాయ అనుబంధ రంగాలు, హార్టికల్చర్, ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ, చిరుధాన్యాల మిషన్, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్, ఆహార శుద్ధి పాలసీ ఫోర్ జీరో, పోషణ భద్రత, రైతుల ఆత్మహత్యలు, పశు సంపద సెన్సస్, ఇతర సమాచారం. సో ఇంకా ఎక్కడ మీకు అసలు ఇంకా డీవేట్ అవ్వడానికి లేదు, మార్కు అనేది పోవడానికి లేదు, అవసరమైన సమాచారం వేస్ట్ అల్లా కాకుండా సో చదవడానికి ఈజీగా. మన మెటీరియల్ మీ అందరికీ తెలిసిందే, అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టు హ్యాపీగా మన గ్రా గ్రాంధిక భాషలాగా కాకుండా ఓకే మన వాడుక భాషలాగా ఉంటుందన్నమాట సులభంగా. మరి పారిశ్రామిక రంగానికి సంబంధించి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి ఇప్పటి వరకు నిర్మాణాత్మక మార్పులు, అలాగే జిఎస్డిపిలో ప్రస్తుతం ఉన్న వాటాలు, అలాగే పారిశ్రామిక వృద్ధి, భారీ మెగా పరిశ్రమలు, ఎంఎస్ఎంఈలు, సెజ్జలు, నిమ్జులు, ఇండస్ట్రియల్ కారిడార్స్, అలాగే ఐఐపి, పారిశ్రామిక సర్వే, మరి ఏర్పడిన పరిశ్రమలు, ప్రభుత్వ రంగ సంస్థలు, ఈ టాపిక్లు ఏవి కూడా ఖచ్చితంగా మెన్షన్ చేయడం లేదు ఎవరు. సో ఇవి అవసరం. మన భారత ఆంధ్రప్రదేశ్లో ఉండే పారిశ్రామిక సంస్థలు, ఏపీఎస్ఐడి ఉంది, Andhra Pradesh state industrial development corporation, మరి అదేవిధంగా ఏపీఐఐసి, ఇటువంటి సంస్థల ప్రతిదాన్ని కూడా మనం ఖచ్చితంగా ప్రభుత్వ సంస్థలన్నీ కూడా చదువుకొని వెళ్ళాలి. అలాగే రాష్ట్ర ఎగుమతులు, ఎగుమతుల policy, logistic policy, green hydrogen policy, G I సంబంధించిన విషయాలు, పెట్టుబడుల సదస్సు జరిగింది రెండు వేల ఇరవై మూడులో గ్లోబల్ అది, మరి అది కూడా చూసుకోవాలి. అలాగే రాష్ట్ర పారిశ్రామిక విధానం పరిణామాలు ఏ విధంగా వచ్చాయి, అలాగే నూతన పారిశ్రామిక విధానాలు, ఎంఎస్ఎంఈ ఎంటర్, మొత్తం పాలసీస్ అన్నీ కూడా ఓవరాల్ పాలసీ, ఎలక్ట్రానిక్, మద్యం, ఆహార శుద్ధి, అలాగే industrial development, textiles, garments, logistics, innovation policy, I T policy, drone Didi policy, inter integrated clean energy policy, informatic technology policy, semiconductor policy, A I, I O T, industry four zero policy, at the same time data enter policy.
ఓవరాల్గా డేటా ఎంటర్ పాలసీ, ఈ పాలసీస్ అన్నీ కూడా మనం ఇవ్వడం జరిగింది. దీంతో పాటు మోస్ట్ ఇంపార్టెంట్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పారిశ్రామిక రంగంలో ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, పారిశ్రామిక రంగంలో మన రాష్ట్రంలో ఉండే సంస్థలకి ఫైనాన్సింగ్ ఇచ్చే విత్త సంస్థలు ఏంటి, నెక్స్ట్ కోఆపరేటివ్ సెక్టార్, సహకార రంగము. సో ఈ సహకార రంగాన్ని ఏ బుక్లో కూడా మెన్షన్ చేయడం లేదు ఎవరు కూడా, చూసుకోండి. సో ఇది ఖచ్చితంగా చదవాల్సిన టాపిక్ అండి. ఎందుకంటే పాత మనకు పాత సిలబస్లో కూడా ఎక్కడ సహకార రంగం ప్రత్యేకించి మెన్షన్ చేయడం, కానీ బిట్స్ వచ్చాయి, భూ సంస్కరణలు, ప్ర ప్రజా పంపిణీ వ్యవస్థ, సహకార రంగం. సో వీటిని చదవాల్సి ఉంటుంది. అలాగే సేవా రంగానికి సంబంధించి సేమ్ నిర్మాణాత్మక మార్పులు, అలాగే సేవల్లో రవాణా, బీమా, పర్యాటకం, పర్యాటక విధానాలు, ఓకే, అదేవిధంగా సమాచారం, IT రంగం, IT తీర్మానాలు. మరి IT policy ముందు దాంట్లో ఇచ్చేసాం, ఇక్కడ మరి మెన్షన్ చేయలేదు డబల్ అని. అలాగే పోస్ట్ ఆఫీసులు, టెలికమ్యూనికేషన్లు, ఈ గవర్నెన్స్ సిస్టమ్స్, అలాగే తర్వాత లిటరసీ, ఇవన్నీ కూడా సర్వీసులు ఇవ్వడం జరిగింది. మొత్తం తెలుగు అకాడమీలో ఉండే అవసరమైన సమాచారాన్ని ప్రతిదాన్ని ఇచ్చాను, ఆ విషయం మీరు గమనించుకోవచ్చు. నెక్స్ట్ సూపర్ సిక్స్ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వం మొత్తం పథకాలు నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో పథకాలు, పేదరిక నిర్మూలన పథకాలు, ఉపాధి కల్పన పథకాలు, అలాగే పేదరికము నిరుద్యోగానికి సంబంధించి డేటా వరకు తెలుగు అకాడమీ కానివ్వండి, ఇతర సోర్సెస్ కానివ్వండి, వీటి సోర్సెస్ తీసుకుని మనం ఈ పేదరికము ఉపాధి కల్పన ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీకు చూడండి, ఒక ముప్పై పేజీల ఫ్రీ కంటెంటే నేను పెట్టాను. ఈ ఫ్రీ కంటెంట్లో మీరు చూస్తే కంపారిజన్ ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా ఈజీగా సులభంగా నువ్వు అర్థమయ్యే విధంగా ప్రతిదీ కూడా చూడండి. ప్రతి టాపిక్ నుంచి ప్రతిదీ పెట్టాను. పబ్లిక్ ఫైనాన్స్ నుంచి ఒక పేపర్ పెట్టాను, పబ్లిక్ ఎక్స్పెండిచర్ నుంచి పెట్టాను, బడ్జెట్ నుంచి ఒక పేపర్ పెట్టాను, ఆర్థిక సర్వే నుంచి ఒక పేపర్ పెట్టాను, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ నుంచి ఒక పేపర్ పెట్టాను. మరి అదేవిధంగా స్వర్ణాంధ్ర డాక్యుమెంటరీ, మరి శ్వేతపత్రాలు, వ్యవసాయ రంగం, వ్యవసాయ బడ్జెట్, భూకమాతాలు, ఓకే, నీటిపారుదల ప్రాజెక్టులు, అగ్రికల్చర్ క్రెడిట్, నెక్స్ట్ పరపతి, ప్రజా పంపిణీ వ్యవస్థ, ఇండస్ట్రియల్ సెక్టార్, ఇలా నెక్స్ట్ అదేవిధంగా రాష్ట్ర పారిశ్రామిక విధానాలు, పరిణామాలు స్టాక్ ఓరియంటేషన్లో. మరి అదేవిధంగా చూస్తే ఇంకా టోటల్ ప్రతి దాని నుంచి ఒక్కొక్కటి పెట్టాను. మీరు ఆ యొక్క పీడిఎఫ్ చూడండి. అయితే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇన్ని పేజీలు నీకు నువ్వు చదవడం కష్టం కనుక ఆరు వందల రూపాయల కోర్స్ అనేది పెద్ద ఏం కాదు. అయితే ఒకటి ఆల్రెడీ యాప్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎకానమీ తీసుకున్న వాళ్ళు కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. యాప్ ఏదైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ కోర్సు మనం ఫోర్టీన్ హండ్రెడ్ పెట్టాం, అది తీసుకున్న వాళ్ళు కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మీరే కొంచెం సజెస్ట్ చేయండి. సో ఈ విధంగా ఏపీ ఎకానమీ క్లాసులు అయితే రేపటి నుంచి మనకి స్టార్ట్ చేస్తూ చేస్తున్నాం. ఓకేనండి, thank you. మరి మంచిగా బాగా చదివి ఎకానమీ ఒకటి, ఎందుకంటే ఎకానమీ అనేది కొంచెం ఇబ్బందికరంగా ఇప్పుడు ఇప్పుడైతే ఏదో చదివినప్పుడు బాగుంటుంది, కానీ ఎగ్జామినేషన్ హాల్లో కొంచెం ఇబ్బంది పెడుతుంది. ఎస్ అంటే అందరికీ కామన్, కానీ ఎకానమీ ఎవరైతే స్కోర్ చేస్తారో వాళ్ళే విజేతలు. ఆ విషయం నేను వేరేగా చెప్పవసరం లేదు. సో అందువల్ల అందులో మీకు నా వంతుగా నేను సహకారం అందిస్తున్నాను. Thank you. మరి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.